రహదారి మౌలిక సదుపాయాల అభివృద్ధి దేశ ఆర్థిక ప్రగతికి ప్రతిబింబమని, జాతీయ రహదారుల విస్తరణ ద్వారా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి అన్నారు. రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాలను దృష్టిలో ఉంచుకొని ప్రతిపాదిక పనులను గౌరవ ప్రజాప్రతినిధులు వెల్లడించిన అంశాలను దృష్టిలో ఉంచుకొని చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. మంగళవారం రాజమహేంద్రవరం కలెక్టరేట్ సమావేశ మందిరంలో అనకాపల్లి అన్నవరం దివాన్ చెరువులో సెక్షన్లోని ఎన్హెచ్ సిక్స్టీన్ రహదారిని ఆరు లేన్ల పాక్షిక యాక్సెస్ నియంత్రణ హైవేగా విస్తరించే పనుల పురోగతిపై ఆమె సమీక్షించారు. ఈ సమావేశంలో ప్రజాప్రతినిధులు, National Highways Authority of India consultancy సంస్థలు, జిల్లా అధికారులు, సంబంధిత విభాగాధికారులు పాల్గొన్నారు.
అంటే ఆల్రెడీ టెండర్స్ పిలిచినవి రెండు ఆర్ఓబిస్
అది మార్త్ కదండి, మార్త్ మీదేనా?
Which
లేదు, మందే మేడం, మన
లేదు actually yes ma'am.
N H one one
First actually initial we went for tenders ma'am for three R O Bs at uh, this one Vemagiri ma'am.
Are Anala Apparao.
Anala Apparao road కూడా వస్తుంది, అది కూడా మర్చిపోయి మిగిలిపోయింది.
అది కూడా ఇంక్లూడ్ అయింది. లాలా చెరువులోనే ఇంక్లూడ్ అయింది. లాలా చెరువులో ఇంక్లూడ్ అయింది. So now as instructed by you ma'am, now they are proposing for elevated corridor. So now they have cancel the tenders.
So the elevated elevated corridor was my proposal because bridge కి బ్రిడ్జ్ కి మధ్య gap is only three hundred meters.
Yes yes okay
So bridge దిగి before you can realize you're climbing up the bridge. So it doesn't make sense actually.
yes
So we need one complete elevated corridor. మీరు రెండు బ్రిడ్జెస్ కి అట్లా ఇచ్చి- కలిపారండి, but you haven't the other bridges you haven't.
yes
దాని మధ్యన ఉన్న gap is not even five hundred meters.
yes
So why is that left out?
Only uh, this one financial this one because now it is elevated.
Trough to trough చెప్తారండి, but it is not trough to trough కదా.
Okay.
You get down and then you are taking off on the other bridge.
Yes, it's approach end to end. End to end. Yes.
So I think you have to look into the other one also, please. My very strong uh, proposal would be to look into that.
Okay, put that on.
Make it one elevated corridor right from uh, one end to the other.
Sure. Sure.
ఇది మీది.
Yes madam.
దానికి సంబంధించింది
ఇప్పుడు ఇది దివాన్ చెరువుతో ఎండ్ అయిపోతుందా?
Ah, yes.
అంటే జీరో పాయింట్ దగ్గర క్లోజ్ అవుతుందా flyover?
Yes, yes. Again, our Daman Junction flyover will start ma'am from there.
okay.
Yes.
Sir, separate.
Godavari.
East Godavari మిగతా వాటిల్లో అంతా కూడా అక్కడ ఈ- ఈ పబ్లిక్ ఇది అయిపోయిందండి. మన జిల్లా ఒకటి మిగిలింది. సో అది ఇది కంప్లీట్ చేసుకుంటే ఇమీడియట్ గా వర్క్ స్టార్ట్ చేయడానికి పుష్కరాల టైం కూడా ready అవ్వాలి కదా మనం.
So eleven kilometers
Ah, eleven kilometers. Yes. We are open to
ఇక్కడ major structures ఏమన్నా పోతున్నాయండి from four lane to six lane? Any?
Uh, no, as of now, actually, alignment is to be fixed now. Then uh, we'll go for this.
Not much.
ఎక్కువ వచ్చేసారు. Yes.
ఇంకా
ఈ స్ట్రెచ్ చేసినప్పుడు వచ్చే పార్ట్ని అక్వైర్ చేయాలి.
Right.
Already ఇప్పుడు దేని మన డిగ్రీ person ఫుల్గా.
Reserve forest
Have you identified how many people?
Uh, forty-five meters, we are taking forty-five meters.
again, it doesn't require to go to stage one, stage two, all that here.
It, it has to go.
Sorry,
It has to.
Hmm.
Revenue
Okay.
మన వైపు నుండి ఏమి అబ్జెక్షన్స్ సజెషన్స్ ఏం లేవు.
No madam, no madam. వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు అన్ని డాక్యుమెంట్స్ మనం యూపీజీసీఎల్ ఆర్ఓసి ఇచ్చిన తర్వాత, అలైన్మెంట్ ఫైనల్ అయిపోయిన తర్వాత మనం
మనం వస్తాం.
అమ్మా, ఒక్క నిమిషం. ఇప్పుడు కోనగూడెం దాటిన తర్వాత కాకినాడ వైపుకి టర్న్ అవుతాం.
Access to the highway also.
ఇప్పుడు
మీరు అనేది జిఎస్ఎల్ పక్కన ఉంటుందన్నారు కదండి?
మనం చెప్తారు మనం ఆపోజిట్ లో జిఎస్ఎల్ కి.
Yes.
అటు నెక్స్ట్ గవర్నమెంట్ బ్రిడ్జ్ ఎక్కాలన్నా రెండు, అది దానికి పెద్ద ఇదేముండదు.
అవును, అదే అర్థమైంది.
మీరు ఎలా దాన్ని మరి మరి మేనేజ్ చేస్తారు చూడండి. అది చిన్న చాలా సెన్సిటివ్ పాయింట్. మనం బ్రిడ్జ్ వేయడం వల్ల యూజ్ లేదు. లేకపోతే ఇప్పుడు మనం ఫ్లైఓవర్ వేయడం వల్ల ఏం ఉపయోగం లేదు.
అర్థం అర్థమైంది.
వాళ్ళు మనం ఇప్పుడు మీరు రాజానగర్ వెళ్ళారు మేడం, ఎవ- రాజానగర్ కాన్స్టిట్యూన్సీలో రేపు ఓపెనింగ్ వస్తారు, మళ్ళీ మీరు ఆ పక్క నుంచే రావాలి.
అదే.
సేమ్ ఇంకా ఇంక ప్రాబ్లం ఇంకేం, అందరూ రాజమండ్రి వచ్చేవాళ్ళే కదా, కాకినాడ నుంచి వచ్చినా లేకపోతే వైజాగ్ నుంచి వచ్చినా. ఇక్కడ గవర్నమెంట్ బ్రిడ్జ్ మీద తీస్తూ ఉంటారు. కానీ నేనేమంటానంటే ఈ రెండు పక్కలు కూడా ఇవ్వాలి.
అదే separate
ఇది Rajahmundry, ఇది రాజమండ్రికి ఎంత దానికి కిలోమీటర్ ఏముండదు, జస్ట్ ఏముంది, hundred metres hundred metres మాకు ప్రయోజనం చేశారు.
separate road hundred
ఎక్కువ ఏం హండ్రెడ్ మీటర్స్ అంతే. అది
Since you've already called, uh, I think you, maybe you
చాలా
He's already, I think, tender contract finalize అయ్యారు for the
No, he was.
still, but still you can do slight modifications.
Gaman bridge.
I don't think this.
Ah, we, we can do actually. Huh, we can propose, ma'am. We can propose. No issue. Because his concession period is two years.
ఆ ఫ్లైఓవర్ వల్ల ఉపయోగం లేదు.
Understood.
మళ్ళీ సేమ్ రాజమండ్రి రేపు హైవే ఉండదు, చిన్న రోడ్డు ఉంటుంది.
Mm.
చిన్న రోడ్ల నుంచి మళ్ళీ రావాలి. ఆ ఊర్లో పబ్లిక్ వస్తాయి, పశువులు వస్తాయి, చిన్నపిల్లలు వస్తారు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇదంతా మళ్ళీ
Sir, kindly keep in mind that these are public representatives who are literally on the ground day in and day out.
Yeah. Sure, sure.
So they know what is essentially required there.
Yes. Yes.
Kind of what these little adjustments, I'm sure you can do.
Sure. Sure.
Vijayawada వెళ్ళే వాళ్ళు అటు ఇటు వెళ్ళే తక్కువ మంది వెళ్తారు.
They identify certain high fatality uh, locations and critical crash prone locations also. Uh, they already communicated with us. So based on uh, we prioritize them and we are providing solar lighting ma'am, at those locations. They are apart from this. So that is how it's
సమక్షంలో అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు రామకృష్ణారెడ్డి గారు, అదే బత్తుల బలరామకృష్ణ గారు, ఎమ్మెల్సీ సోమవీర్రాజు గారు, ఆ, ఇక్కడ ఉన్నటువంటి ఆఫీషియల్స్ అందరితోటి, అంటే డిపార్ట్మెంట్స్ వారీగా రెవెన్యూ కావచ్చు, అదేవిధంగా పోలీస్ కావచ్చు, ఆ, ఆ, విద్యుత్ కావచ్చు, వారందరితో కలిపి ఇవాళ ఏదైతే నేషనల్ హైవే పదహారు మీద రాజమండ్రి జిల్లాలో, అంటే పార్లమెంట్ నియోజకవర్గం నుండి వెళ్ళేటువంటి పదకొండు కిలోమీటర్ల స్ట్రెచ్ ఉందో, రాజానగరం నుండి మొదలుకొని it ends with ఈ పదకొండు కిలోమీటర్లు దివాన్ చెరువు దగ్గర ఎండ్ అవుతుంది. ఈ పదకొండు కిలోమీటర్ల స్ట్రెచ్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అంశాల మీద డిస్కస్ చేయడానికి, అంటే ప్రజలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మనం వారు ఏ రకమైనటువంటి పనులు చేపట్టాలి ఈ నేషనల్ హైవే మీద అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు ఒక సమీక్ష నిర్వహించుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ప్రజాప్రతినిధులుగా మరి ఇద్దరు ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారు, నా వైపు నుండి కూడా మేము ప్రతిపాదనలు ఇచ్చాము. ఎక్కడైతే కంజెషన్ ఉంటుందో, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందో, ఎక్కడ ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతాయో అక్కడ అండర్ పాస్లు కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే నేషనల్ హైవే ఆనుకుని ఉన్నాయో వారు కొంచెం వారికి వెసులుబాటు కల్పిస్తూ, వెనక్కి ముందుకు వెళ్ళాలంటే వెసులుబాటు కల్పిస్తూ వారికి ఏ రకమైనటువంటి రోడ్స్ ఇవ్వాలి అనేటువంటి అంశాల మీద అంతా కూడా ఇవాళ చర్చించడం జరిగింది. అదేవిధంగా ఇది రాబోయేటువంటి పుష్కరాలు రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరానికి మనకి పుష్కరాలు వస్తున్నటువంటి సందర్భంలో దీన్ని ఏ విధంగా మనం ఉపయోగించుకోవచ్చు అనేటువంటి విషయం మీద కూడా, అంటే డీకంజెషన్ ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని వీటన్నిటి మీద కూడా ఇవాళ ఒక సమీక్ష జరిగింది. ఆ, అందరూ ప్రజాప్రతినిధులు ఇచ్చినటువంటి ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అధికారులు నోట్ చేసుకున్నారు అండ్ సానుకూలంగా స్పందించారు. అండ్ ఏదైతే ప్రజలు ఇక్కడ ఆకాంక్షిస్తున్నారో దానికి అనుగుణంగానే చేస్తామని చెప్పి చెప్పారు. అదేవిధంగా మన జీరో పాయింట్ నుండి ఇటు దివాన్ చెరువు వైపు వచ్చేది అటు రాజమండ్రి వైపు కూడా వెళ్ళే విధంగా మనం ప్రతిపాదన చేస్తే బాగుంటుంది అనేది కూడా మరి బలరామకృష్ణ గారు వారు కూడా ఈ ప్రతిపాదన చేయడం జరిగింది. కనుక దానికి కూడా వారు సానుకూలంగా స్పందించారు. ఇప్పటికే టెండర్లు పిలిచినా కూడా మనం దానికి ఏ రకంగా వెసులుబాటు చేయవచ్చో దాని మీద దృష్టి పెడతామని చెప్పి అధికారులు చెప్పడం జరిగింది. కనుక చాలా మంచి వాతావరణంలో సానుకూలంగా స్పందిస్తూ ఈ సమీక్షా కార్యక్రమం జరిగినటువంటి సందర్భంలో ప్రజల ఆకాంక్ష మేరకే ఇక్కడ ఈ పదకొండు కిలోమీటర్ల కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుందని చెప్పి మేమందరం కూడా విశ్వసిస్తున్నాం.